Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి శ్రావణ మాసం స్పెషల్ చక్కెర పొంగలి అండి. చేయటం చాలా సులభం అండి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్లో ముప్పావు కప్పు బియ్యము, అలాగే ఇంకో పావు కప్పు పెసరపప్పు వేసేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇందులో ఇప్పుడు రెండున్నర గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసేసుకొని మరొక ప్యాన్లో నెయ్యి వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి, ఇవి కాస్త ఫ్రై అయ్యాక జీడిపప్పును చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా రెండు ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసేసుకొని ఒక గ్లాస్ వరకు బెల్లం, అర గ్లాసు పంచదార వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసుకోవాలి. బెల్లం జస్ట్ కరిగితే సరిపోతుందండి, రెండు పొంగులు వస్తే సరిపోతుంది, అంతేకాని పాకం రావాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా పొంగు వస్తే సరిపోతుంది. ఇలా రెండు పొంగులు వచ్చాక ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఇప్పుడు రైస్ కుక్ అయిందో లేదో చెక్ చేసుకుందాము. చూడండి, నాకైతే ఇక్కడ మూడు విజిల్స్కి కరెక్ట్గా ఉడికిపోయిందండి. ఈ ఉడికిన అన్నాన్ని ఈ బెల్లం సిరప్లో వేసేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి చక్కగా ఈ బెల్లము ఈ అన్నము కలిసే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా చక్కగా ఒక ఐదు నుండి పది నిమిషాలు ఉడికించేసుకున్నారంటే ఎంతో రుచిగా ఉండే చక్కెర పొంగలి రెడీ అండి. ఇప్పుడు ఇందులో మనము ఇలాచి పౌడర్ వేసుకుందాము. మంచి ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా చక్కెర పొంగల్ అనేది ఈ విధంగా రైస్ రైస్ లాగా ఉంటేనే బాగుంటుందండి. ఇలా ఉడికాక ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు కొబ్బరి ముక్కల్ని వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసి మీరు కూడా ఏం చక్కగా ఎంజాయ్ చేసేసేయండి. ఈ విధంగా సులభంగా చక్కెర పొంగల్ని చేసేసుకోవచ్చు. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye everyone.